నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి గేటెడ్ కమ్యూనిటీలో Duplex హౌస్ అండి. చూడొచ్చు, గేటెడ్ కమ్యూనిటీ చూడొచ్చు అండి. లోపల two bhk అండి ఇది Duplex హౌస్. పైన two bhk, కింద two bhk అండి. ఈ లొకేషన్ వచ్చేసి రాజరాజేశ్వరిపేట అండి, vijayawada. చూడొచ్చు, house చూడొచ్చు బయట. ఇది మొత్తం వచ్చేసి నూట నలభై నాలుగు గజాలండి. East facing, thirty three feet road కూడా ఉందండి. చూడొచ్చు, house చూడొచ్చు అండి. చూడొచ్చు, వుడెన్ డోర్ అండి. మొత్తం చాలా క్వాలిటీగా ఉంది. వుడ్ కూడా చాలా క్వాలిటీ వుడ్ వాడారండి. లోపల చూద్దాం, చూడొచ్చు లోపల చాలా క్లాస్గా ఉందండి, నీట్గా. ఫ్లోరింగ్ కూడా అలాగే ఫాల్ సీలింగ్ కూడా నీట్గా ఉందండి. చాలా క్లాస్ ఉంది, లోపల క్లాస్గా ఉంది. ఒకసారి చూడండి, హాల్ ఏరియా అండి మొత్తం. మొత్తం ఇది వచ్చేసి నూట నలభై నాలుగు గజాలండి. నూట నలభై నాలుగు గజాలు బెడ్రూమ్ అండి. Duplex హౌస్ అనేది చూడొచ్చు. బాత్రూమ్ అండి, బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. పైకి వెళ్దామండి. చూడొచ్చు, Duplex హౌస్ అండి. చూడొచ్చు, పైన చూడొచ్చు, మొత్తం చాలా బాగుందండి క్లాస్గా Duplex హౌస్. ఇది ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు అండి ప్రైస్ వచ్చేసి. పైన చూడొచ్చు, house చూడొచ్చు పైన, చాలా బాగుంది నీట్గా. ఈ ప్రాపర్టీ గురించి ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మా Dream House అసోసియేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి properties ఇంకా వస్తూ ఉంటాయి. Thank you.